రోడ్డు దాటుతున్న మహిళను కారు వేగంగా ఢీకొట్టడంతో అక్కడికక్కడే మృతి చెందిన ఘటన ఆదివారం బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల మేరకు సంగం మండలం జెండాదిబ్బకు చెందిన 55 సంవత్సరాల షేక్ రహమత్ పనుల నిమిత్తం బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీ పరిధిలోని ముంబై జాతీయ రహదారిపై ఉన్న వే బ్రిడ్జి వద్ద రోడ్డు దాటుతుండగా నెల్లూరు వైపు నుంచి అతి వేగంగా వస్తున్న AP 40 H 3647 అనే నెంబర్ గల టయోటా గ్లాంజా కారు ఢీకొట్టడంతో మహిళ సినిమా పక్కీలో అక్కడికక్కడే మృతి చెందింది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించి వివరాలు సేకరించి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
స్టేషన్ పంపించాను.
రోడ్డు దాటుతున్న మహిళను కారు వేగంగా ఢీకొట్టడంతో అక్కడికక్కడే మృతి చెందిన ఘటన ఆదివారం బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల మేరకు సంగం మండలం జెండాదిబ్బకు చెందిన 55 సంవత్సరాల షేక్ రహమత్ పనుల నిమిత్తం బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీ పరిధిలోని ముంబై జాతీయ రహదారిపై ఉన్న వే బ్రిడ్జి వద్ద రోడ్డు దాటుతుండగా నెల్లూరు వైపు నుంచి అతి వేగంగా వస్తున్న AP 40 H 3647 అనే నెంబర్ గల టయోటా గ్లాంజా కారు ఢీకొట్టడంతో మహిళ సినిమా పక్కీలో అక్కడికక్కడే మృతి చెందింది. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించి వివరాలు సేకరించి మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
స్టేషన్ పంపించాను.